రెండు వీడియో క్లిప్స్ ఇచ్చాను. డిఫరెన్స్ ఏమైనా గమనించారా? గమనించకపోతే గమనించండి. అది ఫస్ట్ది twenty four hours romance movie, అదే మూవీ ఇదన్నమాట. ఆ వీడియో క్లిప్ అది మే తొమ్మిదిన అప్లోడ్ చేశారు. ట్వంటీ వన్ లాక్స్ ఇరవై ఒక్క లక్షల లైక్స్ వచ్చినాయి. వ్యూవర్స్ ఏమన్నా యాభై ఎనిమిది వేలు viewers. Picture twenty four hours romance అంట. ఏది సినిమా కాకుండా మామూలుగా ఉంటాయిగా, అది విషయం. ఇప్పుడు వేరే క్లిప్ ఏమన్నా నేను అప్లోడ్ చేసింది, దానికి ఎన్ని వచ్చినాయి? మే తొమ్మిది కాదు, వన్ మంత్ క్రితం అనమాట. ట్వంటీ ఎయిట్ లైక్స్ వచ్చినాయి. అంటే చెడు ఎంత తొందరగా మనల్లోకి పాకిపోతుందో చూడండి. చెడు మాటలు కానీ, చెడు మూవీస్ కానీ, చెడుగా వచ్చే అర్థాలను కానీ మన వాళ్ళందరూ లైక్స్ బాగా చేస్తున్నారు. ఎందుకంటే మనలో చెడు అంత ఉంది. మంచి మంచి వాటికి లైక్స్ రావు. ఓ double meaning dialogue, double meaning అన్నీ అలాంటివి అనమాట. అంటే ఆ డైలాగ్స్ రాకుండా ఒక క్లిప్ ఇచ్చాను నేను. అవి వినడానికి కూడా ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఒక ఫ్యామిలీ అలాంటి మాటలు వినలేరు, అంత ఘోరంగా ఉన్నాయి ఆ మాటలు. కానీ వాటికే లైక్స్ ఎక్కువ వస్తాయి, మాలాంటి వాటికి లైక్స్ రావు. అంతే, మన జనం మైండ్ సెట్ కూడా అలాగే తయారైపోయింది.